హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Gruhalakshmi Sandhya. కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. మీ న్యూ ఇయర్కి, సంక్రాంతికి సూపర్ ఐటమ్ అని చెప్పొచ్చు. అలాగే మీకు త్వరలో గుడ్ న్యూస్ అయితే కుదిరితే కనుక తప్పకుండా మీతో వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. దానికోసం అయితే వెయిట్ చేయండి. అలాగే వీడియో చివరి దాకా చూసి తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. స్టాక్ అయితే చూసేద్దామా? ఎందుకు సోదంతా కదా. శారీస్ అయితే చూడండి, తప్పకుండా నచ్చితే కన్నా చాలా రీజనబుల్ ప్రైజుల్లో అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా మంచి స్టాక్ అయితే తీసుకొచ్చాను. పట్టు శారీస్ అండి, స్టార్టింగ్ చూపిస్తున్నాను మీకు. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తే ఫోల్డ్స్ పోతాయి, అయినా మీకోసం చూపించాలి కదా. లాంగ్ లెంత్లో పెట్టి చూపిస్తాను, ఒక నిమిషం. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. ఒక నిమిషం. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి బ్లౌజు చాలా బాగుందండి. శారీ మట్టుకి ఫోల్డ్ పోతుందని మొత్తం ఓపెన్ చేయట్లేదు. కలర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి అనమాట. తప్పకుండా లేట్ చేయకుండా, నా దగ్గర అయితే చాలా తక్కువ స్టాక్ అయితే ఉంటుంది, నేను లిమిటెడ్గా తెస్తాను కాబట్టి తొందరగా ఎవరికైనా నచ్చితే తప్పనిసరిగా కంపల్సరీగా ఆర్డర్ అయితే చేసుకోండి. ఇందులో వచ్చేసి sky blue and dark blue అనమాట. ఇదొక కలరు. నెక్స్ట్ వచ్చేసి purple and sky blue colour. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఆర్డర్ ప్లేస్ చేయండి please. Cash on delivery option లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీ ఐటమ్ అనేది మీ దగ్గరికి వచ్చే వరకు బాధ్యత అయితే నాది. శారీస్ కనుక నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. అసలు సూపర్ అంటే సూపర్ ఐటమ్స్ అండి, సూపర్ కలర్స్. సంక్రాంతికి అద్దరిపోతాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి dark green and light green అండి. డార్క్ అండ్ లైట్ గ్రీన్లో సరిగ్గా చూడండి, డిజైన్ కూడా చూడండి, చాలా వీవింగే వచ్చింది మొత్తం, ప్రింట్ అయితే కాదండి, మొత్తం వీవింగే. చాలా బాగుందండి బార్డర్ కానీ శారీ కానీ. ఎవరికైనా నచ్చితే తప్పకుండా తప్పకుండా ఆర్డర్ చేసుకుని. అయితే దీని ప్రైస్ వచ్చేసండి కేవలం 800 మాత్రమే, 799 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక కలర్ సూపర్ ఉన్నాయండి కాంబినేషన్స్ మాత్రం. కాంట్రాస్ట్ కలర్స్ బ్లౌజ్ కూడా ఇచ్చారు దీనికి, అసలు మిస్ చేసుకోవద్దు. సారీస్ అయితే ఇద్దరిపోతాయి అనమాట మనకి పండగకి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓన్లీ 800 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అలాగే మీకు ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను చూడండి. అసలు నా ఫేవరెట్ శారీస్ అయిపోయినాయి ఇవి చూడగానే. ఎంత బాగున్నాయో చూడండి అసలు శారీస్. ఇక్కడ వచ్చేసి లేస్ ఇచ్చాడు మనకి, మిడిల్లో లేస్ ఇచ్చాడు, బార్డర్ పైన మిడిల్లో అండ్ పైన మనకి ఇది బార్డర్ చాలా బాగుంది. అసలు క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందోనండి, లైట్ వెయిట్ అనమాట. ఫ్లోరల్ ప్రింట్ మొత్తం మనకి క్యాట్లాగ్ పీస్ కూడా ఇచ్చారు, చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ మట్టుకి సూపర్ ఉంది, లైట్ వెయిట్లో పార్టీ వేర్కి కూడా ఈజీగా క్యారీ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ 850 రూపీస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, అసలు సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్ ఉన్నాయి. మనకు బోర్డర్ దగ్గర చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో అసలు. మనకి ఇట్లా స్టెప్స్ పెట్టుకుంటే నీట్గా సూపర్ ఉంటాయి అన్నమాట. అసలు లైట్ వెయిట్ స్మూత్ ఉందండి క్లాత్ అయితే. 850 రూపీస్ అండి. ఇందులో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. 4 కలర్స్ కూడా అద్దరిపోయినాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్. జనవరి 1కి అలా చాలా బాగుంటాయి అన్నమాట. నైట్ ఇలా ఫ్లవర్స్ శారీ కట్టుకుంటే అబ్బా అబ్బా సూపర్ అనుకోండి. అసలు లేట్ చేయకుండా ఆర్డర్ చేయండి. జస్ట్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో పింక్ కలర్ ఉంది, అన్ని క్యాట్లాగ్ పీసులు అండి. నెంబర్ 1 క్వాలిటీ ఐటమ్ అయితే సెలెక్ట్ చేసుకొని నేనే తీసుకొస్తానండి. నేనైతే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టట్లేదు, అందుకే నా స్టాక్ రావడానికి చాలా లేట్ అవుతుంది. నేను శారీస్ ప్రతి ఒక్కటి చూసి సెలెక్ట్ చేసుకొని వస్తున్నానండి. నాకు డెలివరీ ఛార్జీలు ఏంటి, నాకు వెళ్ళేది వచ్చే ఛార్జీలు అన్నీ మీకు చాలా, నేను చాలా తక్కువ మార్జిన్, మీరు అస్సలు నమ్మరు, చాలా తక్కువ మార్జిన్ వేసుకొని నేను ఈ శారీలు అయితే సేల్ చేస్తున్నాను. మీకు ఇంత తక్కువకి వచ్చినా కూడా ఇంత క్వాలిటీ శారీలు అయితే రావండి. అసలు చాలా బాగున్నాయి ఇవి, అస్సలు ఆలోచన చేయొద్దు. అసలు ఎంత బాగున్నాయి అంటే మనకు ఇప్పుడు క్రిస్మస్ ఉన్నా కూడా జనవరి అంతా క్రిస్మస్ జరుపుకుంటారు. అలాగే సంక్రాంతి, న్యూ ఇయర్ చాలా బాగుంటాయండి శారీస్ అయితే. మీరు రోజంతా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ మనకి లేస్ అనేది హైలైట్ చేస్తుంది. మీకు వీడియోలో సరిగ్గా కనబడట్లేదు కానీ లేస్ అనేది మనకి చాలా బాగా హైలైట్ చేస్తుంది అనమాట. చూడండి, దగ్గర నుంచి అయితే చూపిస్తున్నా. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ అనమాట. చాలా నీట్గా చాలా బాగా కనిపిస్తుంది ఈ డిజైన్. అసలు కట్టుకుంటే మనకి ఏదో శారీతో వచ్చిందని కాకుండా పైన ఫ్లవర్స్ ఉన్నాయేమో అన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇందులో అయితే 4 కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి టేబుల్ మీద పెట్టి కూడా మీకు చూపిస్తాను.
చూడండి, చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది. ఒక్కొక్క శారీకి ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చినాయి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. తొందరగా అయితే ఆర్డర్ చేసుకోండి. నేను వీడియోలో నెంబర్ అయితే ఇచ్చాను కదా, దానికి తప్పకుండా ఆర్డర్ అయితే చేసుకోండి. ఇంకా పట్టు శారీస్ కూడా ఇందులో 5 కలర్స్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చాను. ప్రైసెస్ అన్నీ కూడా వీడియోలో మీకు మెన్షన్ చేశాను కదా, అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెడతాను. తప్పకుండా ఏది నచ్చినా సరే తొందరగా అయితే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ నా దగ్గర లిమిటెడ్గా స్టాక్ అయితే ఉంది కదా, అందుకు.